బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa twenty seven acres biggest gated community H M D A approved loans facility కూడా అవైలబుల్.
ఇటీవల విమానాల్లో సాంకేతిక సమస్యలు రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి. తాజాగా ఇటువంటి ఘటనే ఢిల్లీ నుంచి కాఠ్మాండ్ వెళ్తున్న విమానంలో చోటు చేసుకుంది. సింగపూర్ వెళ్లాల్సిన విమానంలో ఏసీ వ్యవస్థలో లోపం తలెత్తడంతో దాదాపు రెండు గంటల పాటు ఉక్కపోతతో అల్లాడిన రెండు వందల మందికి పైగా ప్రయాణికులను చివరికి కిందికి దించేశారు. గురువారం రాత్రి ఢిల్లీ నుంచి నేపాల్ రాజధాని కాఠ్మాండుకు వెళ్లే స్పేస్ జెట్ విమానంలో ఎయిర్ కండిషనింగ్ పనిచేయలేదు. దీంతో తీవ్రమైన వేడితో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గాలి కోసం విమానంలోని పత్రికలు, మ్యాగజైన్లతో విసురుకుంటున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వేడి తట్టుకోలేక విమానం నుంచి కిందికి దిగిపోయారు. దీంతో విమానాన్ని అధికారులు ఎయిర్పోర్ట్లోనే నిలిపేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. సాంకేతిక లోపం కారణంగా ఈ సమస్య తలెత్తినట్లు స్పేస్ జెట్ తెలిపింది. ఇక మరోవైపు రెండు వందల మందికి పైగా ప్రయాణికులతో ఎయిర్ ఇండియాకు చెందిన Boeing seven eight seven nine Dreamliner aircraft బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో సింగపూర్కు బయలుదేరాల్సింది. ఇంతలో సాంకేతిక సమస్య తలెత్తిందని అనౌన్స్మెంట్ చేశారు. రెండు గంటలు గడిచినా మరమ్మతులు పూర్తి కాలేదు. కారణం వెంటనే తెలుపకుండానే ప్రయాణికులను విమానంలో నుంచి దించి కిందికి దించేసి ఎయిర్పోర్ట్ నుంచి టెర్మినల్ బిల్డింగ్ కు తరలించారు. ఏసీ పనిచేయకపోవటం వల్లే సమస్య తలెత్తినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా ఈ రెండు విమానాల్లో ఏసీ పనిచేయకపోవటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.